सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యై నమః. సనాతన ధర్మ రహస్యాలను, మన పురాణ విశేషాలను, మహనీయుల జీవిత సారాన్ని, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలను తెలుసుకోవాలని మీరు అనుకుంటే ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తూ దయచేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఈరోజు మనం ఒక అత్యంత ముఖ్యమైన విశాలమైన అంశం గురించి చర్చించుకుందాం. అదే Hindu dharmam గుడ్డిగా నమ్మమని చెప్పదు, ఏ విషయంలోనైనా సత్యాన్ని పరిశోధించి తెలుసుకోమని బోధిస్తుంది. అదే మహోన్నత సూత్రం. సనాతన ధర్మం కేవలం మతం కాదు, ఇది ఒక జీవన విధానం, కాలాతీతమైన జ్ఞాన స్రవంతి. ఈ ధర్మం ఏకీశ్వరోపాసన నుండి నాస్తికవాదం వరకు, ద్వైతం నుండి అద్వైతం వరకు విభిన్న విశ్వాసాలను అక్కుని చేర్చుకుని విశాల దృక్పథాన్ని కలిగి ఉంది. ప్రపంచంలో మరే ధర్మంలోనూ మతంలోనూ ఇంత స్వేచ్ఛ, ఇంత తాత్విక వైవిధ్యం కనిపించదు. మన ధర్మం మనిషి మేధస్సును నిద్రలేపి ప్రతి విషయాన్ని తర్కించి పరిశోధనతో అన్వేషించమని ఉద్బోధిస్తోంది. ఇదే ఈ ధర్మం యొక్క చిరాయుషుకు, సర్వకాలీనతకు మూల కారణం కూడా అయింది. నిజంగానే Hindu dharmam ఎక్కడా గుడ్డి నమ్మకాన్ని ప్రోత్సహించలేదు. దీనికి మన వేదాలు, ఉపనిషత్తులు మరియు తత్వశాస్త్రాలు స్పష్టమైన ఆధారాలుగా నిలుస్తున్నాయి. ఉపనిషత్తులు సత్యాన్వేషణకు మూలాలు. అవి కేవలం మంత్రాలు చదవమని చెప్పలేదు. నేను ఎవరు, ఈ జగత్తుకు మూలం ఏమిటి వంటి లోతైన ప్రశ్నలను అన్వేషించమని ఉద్బోధించాయి. గురువు చెప్పిన మాటను కూడా శిష్యుడు ప్రశ్నించి అనుభవపూర్వకంగా తెలుసుకోవాలనే సూత్రాన్ని వేదాంతం బలంగా సమర్థిస్తోంది. ఇంకా ముండకోపనిషత్తు ఒక అద్భుతమైన మార్గాన్ని సూచిస్తోంది. సత్యమేవ జయతే నానృతం, సత్యమే గెలుస్తుంది, అసత్యం ఎప్పుడూ కాదు. ఈ మహావాక్యం మన ధర్మానికి మూలస్తంభం. సత్యం వైపు మాత్రమే మన ప్రయాణం ఉండాలని ఇది తెలియజేస్తోంది. భగవద్గీతలోని అంతిమ స్వేచ్ఛ కూడా ఇచ్చింది. జ్ఞానాన్ని అందించిన తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలే ఈ ధర్మం యొక్క స్వేచ్ఛకు అత్యున్నత ప్రమాణం. యుమృశ్చైత దిశేషేణ యథేచ్ఛసి తదా కురు. ఈ విషయాన్నంతా సమగ్రంగా విమర్శించి ఆ తర్వాత నీకు ఇష్టం వచ్చినట్లు చెయ్యి అని చెప్పి అర్జునుడికి చెప్పాడు. ఇది కేవలం ఒక సలహా కాదు, ఒక తాత్విక మార్గదర్శకం. గురువు చెప్పిన మాటను కూడా శిష్యుడు సమగ్రంగా విశ్లేషించాలి, తర్కించాలి, తన విచక్షణతో నిర్ణయం తీసుకోవాలి తప్ప గుడ్డిగా గురువు గారు చెప్పారని అనుసరించకూడదు అని స్పష్టంగా బోధిస్తోంది. మరి ఏ ధర్మం కూడా ఇంతటి అద్భుతమైన స్వేచ్ఛను ఇవ్వలేదు కదా మనం చూస్తున్నాం. తర్కశాస్త్ర ప్రాధాన్యత దీంట్లో హిందూ తత్వశాస్త్రంలో న్యాయ, వైశేషిక వంటి షడ్దర్శనాలు ఉన్నాయి. ఈ తత్వం దేవుడి గురించి చర్చించే ముందు ప్రమాణం, ప్రత్యక్షం, అనుమానం, ఉపమానం, శబ్దం గురించి క్షుణ్ణంగా పరిశోధించాయి. అంటే ఏ విషయాన్ని నమ్మాలన్నా దానికి తగిన తార్కిక ఆధారం ఉండాలని ధర్మం స్పష్టం చేసింది. న్యాయ దర్శనం కేవలం ప్రత్యక్షంగా చూసిన దాన్ని మాత్రమే కాకుండా తర్కం ద్వారా కూడా సత్యాన్ని తెలుసుకోవచ్చని బోధించింది. హిందూ జీవన విధానంలో నాస్తికవాదం కూడా తత్వశాస్త్రంగా పరిగణించబడింది. సనాతన ధర్మం తన మూలంలోనే భగవంతుడు ఉనికిని ప్రశ్నించే తాత్విక ధోరణికి చోటిచ్చింది కూడా. ఒక ధర్మాన్ని ప్రశ్నించే హక్కును ఆ ధర్మమే ఇవ్వడం అనేది ఈ హిందూ మతం యొక్క గొప్పతనం. ఇంత గొప్ప స్వేచ్ఛ, పరిశోధనా దృక్పథం ఉన్న కొంతమంది హిందూ ధర్మాన్ని గుడ్డి నమ్మకాల సమ్మేళనంగా లేదా అనుకరణగా చూడడానికి అనేక కారణాలు బలంగా ఉన్నాయి. కాలక్రమేణా ధర్మంలోని లోతైన ఆధ్యాత్మిక తత్వాల అంశాలు పక్కకు పోయి కేవలం ఆచారాలు, సాంప్రదాయాలు మాత్రమే బలంగా మిగిలిపోయాయి. ఆచారాల వెనుక ఉన్న శాస్త్రీయ, సామాజిక కారణాలను వివరించకుండా కేవలం వాటిని అనుకరించమని చెప్పడం వల్ల అపార్థాలు పెరిగాయి. కొన్ని ప్రాంతీయ లేదా వ్యక్తిగత మూఢనమ్మకాలు ధర్మంలో భాగం కానప్పటికీ వాటిని హిందూ ధర్మానికి ఆపాదించడం జరిగినది. స్వామి వివేకానంద చెప్పినట్లుగా ధర్మంలోని చెత్తను పక్కన పారేయండి, దాని సారాన్ని మాత్రమే తీసుకోండి. కానీ చాలామంది ఈ తేడాను గుర్తించలేకపోతున్నారు. విదేశీ పాలనలో జరిగిన దుష్ప్రచారాలు, వక్రీకరణలు మరియు ఇతర మతాల స్థాపకుల విధానాన్ని దీనికి ఆపాదించి పోల్చడం వల్ల హిందూ ధర్మంపై అపోహలు పెరిగాయి. ప్రశ్నించే తత్వాన్ని కోల్పోవడం, ధర్మం పరిశోధించమని చెప్పినా ఆ పరిశోధన చేసే సమయాన్ని, ఆలోచించే శక్తిని ఆధునిక సమాజం కోల్పోవడం వల్ల ప్రశ్నించకుండా పెద్దలు చెప్పింది లేదా గురువు చెప్పింది గుడ్డిగా పాటించే ధోరణే పెరిగిపోయింది అనుకరణగా. జ్ఞానాన్ని పంచుదాం, ప్రశ్నించడాన్ని ప్రోత్సహిద్దాం. ప్రతి ఆచారం, ప్రతి పండుగ వెనుక ఉన్న తాత్విక, శాస్త్రీయ కారణాలను వివరంగా వివరించాలి. యువతను ప్రశ్నించమని, తర్కించమని ప్రోత్సహిద్దాం. ఉదాహరణకు యోగా, ధ్యానం వెనుక ఉన్న విజ్ఞానాన్ని, ఉపనిషత్తుల్లోని సారాన్ని బోధిద్దాం. వ్యక్తిగత అనుభవాన్ని ప్రేరేపిద్దాం. సాధన ద్వారా అనుభవపూర్వకంగా తెలుసుకోమని ప్రేరేపించాలి. యోగాభ్యాసం, ధ్యానం వంటివి ప్రతి ఒక్కరూ స్వయంగా అనుభవించి సత్యాన్ని తెలుసుకునేందుకు దోహదపడుతున్నాయి కదా. ప్రస్తుతం చూస్తున్నాం. కఠోపనిషత్తులోని ఒక వాక్యం ఉంది. అంటే ఆత్మజ్ఞానం కేవలం ఉపన్యాసాలు వినడం వల్ల, గొప్ప మేధస్సు వల్ల లేదా చాలా పుస్తకాలు చదవడం వల్ల లభించదు. అంటే ఈ సత్యం పుస్తకాలలో లేదు, అది నీ లోపల మాత్రమే ఉంది. దాన్ని అనుభవించడం ద్వారా మాత్రమే తెలుసుకోవాలని అర్థం చేసుకోవాలి. సనాతన ధర్మం స్వేచ్ఛను ప్రకటిద్దాం. Hindu dharmam ఏకం సత్విప్రా బహుధా వదంతి అంటే సత్యం ఒక్కటే, జ్ఞానులు దానిని అనేక విధాలుగా పిలుస్తారు అనే సత్యాన్ని ప్రపంచానికి గట్టిగా చాటి చెబుదాం. మత మార్పుల లక్ష్యం లేకుండా ప్రతి ఒక్కరూ సత్యాన్ని అన్వేషించేందుకు ఇది ఒక మార్గాన్ని మాత్రమే చూపిస్తుందని వివరిద్దాం.
స్వచ్ఛమైన బోధనలు అందిద్దాం. మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు ధర్మం కాదని, అవి కేవలం లోపాలు మాత్రమేనని స్పష్టం చేస్తూ భగవద్గీత, ఉపనిషత్తులు వంటి మూల గ్రంథాలలోని సారాన్ని సరళంగా ఆధునిక భాషలో అందించాలి. ప్రపంచంలోని గొప్ప శాస్త్రజ్ఞులు, మేధావులు ఈ ధర్మంలోని తర్కానికి, విజ్ఞానానికి ఆకర్షితులయ్యారని విషయాన్ని ప్రముఖంగా తెలియచేయాలి. Hindu dharmam అనేది ఏ ఒక్కరికో, ఏ ఒక్క దేశానికో పరిమితమైనది కాదు. ఇది మానవాళి అంతటికీ సత్యాన్ని, ధర్మాన్ని అన్వేషించడానికి లభించిన గొప్ప అవకాశం. మన ధర్మం గుడ్డిగా నమ్మమని చెప్పలేదు. కళ్ళు తెరిచి మనస్సుతో పరిశోధించి హృదయంతో అనుభవించమని బోధించింది. మనం ధర్మంలోని ఈ స్వేచ్ఛను, పరిశోధనాత్మక స్వభావాన్ని తిరిగి అందిపుచ్చుకుంటే అపార్థాలు వాటంతటవే తొలగిపోతాయి. ప్రపంచం ఈ జీవన విధానం యొక్క మహత్తరమైన వెలుగును చూడగలుగుతుంది. ఈ జ్ఞానాన్ని, ఈ అద్భుతమైన సంస్కృతిని మరింత లోతుగా తెలుసుకోవాలనే ఆసక్తి మీకు ఒకవేళ ఉంటే ఈ స్ఫూర్తిని మనం కొనసాగిద్దాం. మీ అభిప్రాయాలను, సందేహాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన సంస్కృతి విలువ తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ అద్భుతమైన విషయాలను షేర్ చేయండి. ఇటువంటి ఎంతో విలువైన వీడియోలు మీరు వెంటనే చూడాలంటే తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.